ఇటీవల కురిసిన వర్షాలకు వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కనిమెట్ట గ్రామానికి చెందిన మంద బుడ్డమ్మ మట్టి మిద్దె కుప్ప కూలింది. దీంతో ఆమె కుటుంబం వీధిన పడ్డది. ఈ సందర్భంగా మంద బుడ్డమ్మ తన ఆవేదన వ్యక్తం చేస్తూ, వితంతువు పెన్షన్ పై ఆధారపడుతూ జీవనం గడుపుతున్నామని, ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఉన్న మట్టి మిద్దె కాస్త కూలిపోయిందని, పని చేస్తే గాని డొక్కాడని పరిస్థితుల్లో బ్రతుకు తెరువు కొనసాగిస్తున్న మాకు ప్రభుత్వం అండగా ఉండి ఆదుకోవాలని వాపోయింది.
కొడుకులు ఉండరా? ఇద్దరు కొడుకులు ఉండరు కానీ మీరు కోడళ్ళు అయితే ఉన్నారు కానీ.
నాది కన్యాట. నా పేరు బుడ్డమ్మ. నాకు ఇల్లు లేదు, ఇల్లు పడిపోయింది. ప్రభుత్వాన్ని ఏడుకుంటుండా, నాకు ఇల్లు రావాలని ఏడుకుంటుండా. మీకు వందనాలు.
గోపాల వచ్చిన ఇల్లు.
మాకు ఇల్లు కూలిపోయింది. ప్రభుత్వాన్ని మాకు ఇల్లు ఇప్పియాలని ఏడుకుంటున్నా. అక్కడ చూడు, ఇల్లు అంతా కాలిపోయి కూలిపోయింది. ఈ వర్షానికి వానకి ఏమి ఆధారం లేదు. మాకు ఇల్లు ఇప్పియండి, ప్రభుత్వాన్ని ఏడుకుంటుండా.
ఇల్లు ఆధారం.